డిసెంబర్ థర్టీ ఫస్ట్ సందర్భంగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు కమిషనరేట్ వ్యాప్తంగా విస్తృత వాహన తనిఖీలు మరియు డంక్ అండ్ డ్రైవ్ నిర్వహణ కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ అభిషేక్ మహంతి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాల్గొన్నారు కరీంనగర్ కమిషనరేట్ వ్యాప్తంగా ఎటువంటి అవక సంఘటన జరగకుండా కరీంనగర్ పోలీసులు పకడ్బందీగా చర్యలు చేపట్టారు దీనిలో భాగంగా మంగళవారం నాడు కమిషనరేట్ వ్యాప్తంగా పలుచే పోస్ పరిచేపు పోలీసులు చెట్టారు కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేకం నుంచి కరీంనగర్ పట్టణంలో పలుచుల వాహనాల పర్యవేక్షించారు ముఖ్యమైన ప్రదేశాలన్నీ సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉన్నాయని వాటన్నిటినీ కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేసి అనుక్షణం ప్రవేశిస్తున్నామన్నారు దాదాపు నాలుగు వందల మందికి పైగా పోలీసులు బందోబస్తులో పాల్గొన్నారు మద్యం సేవించి వాహనాన్ని నడిపి పట్టుబట్ట పలువురిపై కేసులు నమోదు ప్రజలంతా పోలీసులు సహకరించి ప్రశాంత వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకుపోవాలంటే అలాగే లిమిట్స్తో కూడా పక్కడ వండిగా కూడా బందోబస్తు పెట్టడం జరిగింది ఇక్కడ టౌన్ లిమిట్స్లో వస్తే ఆల్మోస్ట్ ఒక పదిహేను టికెట్లు అలాగే పన్నెండు మొబైల్ పెట్రోలింగ్ వెహికల్స్ అంటే సిఐఎస్ఐ ఆధ్వర్యంలో అలాగే ఆరు డ్రంక్ అండ్ డ్రైవింగ్ కోసం ప్రత్యేకంగా చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సిబ్బంది అందరు కూడా నైన్ ఓ క్లాక్ నుంచి అలర్ట్గా ఉన్నారు బ్రీఫింగ్ అయిపోయి అందరు కూడా ఫీల్డ్లో వచ్చేసారు ఇప్పుడు ఇంకా వన్ అవర్లో న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఇంకా దానిలో కూడా పెట్రోలింగ్ ఇంకా ఇంటెన్సిఫై చేయడం జరుగుతుంది నైట్ మొత్తం కూడా మా సిబ్బంది ఫీల్డ్లో ఉంటారు ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా చేయాలని మా ప్రయత్నం పబ్లిక్కి కూడా మీ ద్వారా ఒక విజ్ఞప్తి ఏంటంటే అందరు కూడా సేఫ్గా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోండి డ్రంక్ ఎన్నెస్ తర్వాత అలాగే రోడ్ యాక్సిడెంట్ అయితే మళ్ళీ వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఇబ్బందికరం ఉంటుంది అందుకే సేఫ్గా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేయాలని వాళ్ళకు ఒక కోరిక పబ్లిక్కి అలాగే మన సైడ్ నుంచి కూడా పూర్తి స్థాయిలో మేము ప్రయత్నం చేస్తున్నాం పబ్లిక్ అందరు కరీంనగర్ ప్రజలందరూ కూడా పీస్ఫుల్గా వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకొని ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఇన్సిడెంట్ ఫ్రీ న్యూ ఇయర్ చేయాలంటే మా సిబ్బంది మొత్తం కూడా నైన్ ఓ క్లాక్ నుంచి కష్టపడుతున్నారు అలాగే నైట్ మొత్తం కూడా ఫీల్డ్లో ఉండి పబ్లిక్ సేఫ్టీ కోసం పనిచేస్తారు పబ్లిక్ పబ్లిక్ ఇప్పుడైతే పెద్ద అనిపిస్తం లేదు మన ప్రజెన్స్ కూడా ప్రతి చోట ఉంది విజిబుల్ పోలీసింగ్ చాలా ఇంటెన్స్గా ఉంది పెట్రోలింగ్ పార్టీస్ బ్రిస్గా తిరుగుతున్నారు ఫీల్డ్లో కేబుల్ బ్రిడ్జ్ అలాగే ఆ సైడ్ కూడా ట్రాఫిక్ ఆపడం జరిగింది ఎందుకంటే కొద్దిగా రిస్క్ ఉంటుంది కాబట్టి డైవర్షన్స్ కూడా పెట్టుకొని డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా ప్రతి చోట ఉండేట్లాగా కూడా ఏర్పాటు చేస్తాం ఓకే థ్యాంక్ యూ